Hello friends, good morning. ఈసారి అయితే లేట్ అయిపోయిందండి లేచేసరికి. నైట్ లేట్గా పడుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్న లేచేసరికి నా 1 o'clock night వచ్చారు. ఇంకా నిద్ర కూడా డిస్టర్బ్ అయిపోయింది, పొద్దున్న లేవలేకపోయాను. 8 o'clock లేచానండి. 6కి మెలకు వచ్చింది కానీ ఇంకా లేవలేకపోయాను అనమాట. ఈరోజు వాటర్ వస్తాయి. వాటర్ వచ్చిన తర్వాత వాటర్ పట్టేసుకుని ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. రాత్రి ఈయన నైట్ లేట్గా వచ్చారు కదా, రైస్ మిగిలిపోయింది. ఆ రైస్తో అయితే పులిహోర చేద్దామని చెప్పేసి పక్కన పెడుతున్నా. ఎందుకని చాలా రేట్ అయిపోయినాయి కదా రైస్ అనేవి, పాడేయాలనిపించట్లేదండి. టమాటా రైస్ ఏదో ఒకటి అనమాట. యాక్చువల్గా చపాతీ చేసేదాన్ని, కొద్దిగా అన్నం ఉన్నా కూడా సమ్మర్ వచ్చింది కదా, చపాతీ చేస్తే పిల్లలకి హీట్ చేస్తుంది, అంత మంచిది కాదని చెప్పేసి చేయలేదు. ఈరోజు వీడియోలో మెయిన్ టాపిక్ వచ్చేసి పీరియడ్స్ టైంలో మనం మిషన్ ఎక్కొచ్చా, కొత్త బట్టలు పట్టుకోవచ్చా అనే టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాం. ఈ డౌట్ నాకు టైలరింగ్ స్టార్ట్ చేయకముందే వచ్చిందండి. అంటే ఇంకా కొన్ని రోజుల కస్టమర్ బ్లౌజులు తీసుకుంటాను అనగా, అయితే మా ఇంటి దగ్గర ఒక ఆంటీ ఉండేవారు అనమాట. తను టైలరింగ్ చేస్తుంది. అయితే అడిగాను, ఇలాగా పీరియడ్స్ టైంలో పట్టుకోవచ్చా ఆంటీ అంటే, కొత్త బట్టలకి అలాంటిది ఏమి ఉండదు, వాళ్ళు మళ్ళీ శుద్ధి చేసుకుని వేసుకుంటారమ్మా, అలాంటిది ఏం లేదు అని చెప్పింది. అండ్ తను మాత్రం ఫస్ట్ డే పట్టుకోదంట, తను చెప్పిందనమాట ఫస్ట్ డే పట్టుకోనని. అయితే నా స్టైల్ చెప్తానండి ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, టైలరింగ్ అనేది కొంతమందికి డిపెండెంట్గా ఉంటుందన్నమాట. అంటే అది చేయకపోతే ఇంకా ఇల్లు గడవదు అనే సిచ్యువేషన్లో కూడా మన ఆడవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ప్యాషన్ కోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది హస్బెండ్ సపోర్ట్ కోసం అనమాట. అంటే సెకండ్ కేటగిరీ టైప్. అంటే ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ చూసుకుంటారు ఇంట్లో ఏమన్నా మనీ పరంగా ఏదైనా ఫినాన్షియల్గా, వీళ్ళు వచ్చేసి సపోర్ట్ అనమాట, జస్ట్ సపోర్ట్. అంటే వీళ్ళు కంపల్సరీ ఉండాలని లేదు, ఫ్యూచర్ కోసం అనమాట. అంటే నాలాగా నేను ఇప్పుడు చూడండి, ఫ్యూచర్లో మా వాళ్ళకి ఎలాంటి లోటు రాకూడదని చెప్పేసి ఇంత కష్టపడుతున్నాను కదా. అంటే ఒక బ్లౌజ్ కుట్టుకుని ఒక వీడియో పోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అయినా సరే నేను ఉన్నంతలో ఎందుకు కష్టపడుతున్నానంటే ఫ్యూచర్ కోసం. భవిష్యత్ అనేది మనకి ఒకరి దగ్గర నేను చెప్పాను మీకు ఆల్రెడీ చాలాసార్లు, మా బాబుకి హెల్త్ బాగాలేనప్పుడు ఒకరిని అడిగితే మనీ అనేది ఇవ్వలేదు. అప్పటి నుంచి నాకు మనసులో అలాగే ఉండిపోయిందండి. అలాంటి సిచ్యువేషన్ నా పిల్లలకి ఎప్పుడు రాకూడదని చెప్పేసి ఇంత కష్టపడి సేవింగ్స్ అయితే చేస్తున్నాను. మొన్న మా హస్బెండ్కి అర్జెంటుగా మనీ కావాల్సి వచ్చినా కూడా ఇచ్చానమాట. అలాగా సపోర్ట్ కోసం చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ మనం పెళ్ళిళ్ళ కోసమని షాపింగ్ చేస్తాం కదా, షాపింగ్ మాల్కి వెళ్తాం. అక్కడ లేడీస్ చాలామంది ఉంటారు ఇవ్వడానికి. వాళ్ళందరికీ పీరియడ్స్లో ఉన్నారా లేదా అని మనకు డౌట్ రావచ్చు. కానీ అది జాబ్ అండి, వెళ్ళాలి. మనకి ఫస్ట్ డే వెళ్ళకపోయినా నెక్స్ట్ డే అయినా వెళ్ళాల్సి వస్తుంది. మా ఆఫీస్లో ఫస్ట్ డే ఒక రోజు లీవ్ ఇస్తారండి, ఎందుకంటే హెల్త్ పరంగా పట్టుకోకూడదు ఇవి అని కాదు, నాది కంప్యూటర్ రిలేటెడ్ వర్క్ అయినా కూడా ఆ విషయం కాదు, హెల్త్ పరంగా లేడీస్కి ఒక రోజు ఆప్షన్ ఉంటుంది అనమాట. బాగా స్టమక్ పెయిన్ రావడం ఉంటాయి కదా మనకున్న ప్రాబ్లమ్స్ మనకి, అలాంటి వాటి కోసం అయితే ఒక 1 డే లీవ్ ఉంటుంది అదే కంపెనీ పాలసీ ప్రకారము. అయితే ఎవరు తీసుకోరనుకోండి, ఎందుకంటే అందరికీ తెలియాలా ఏంటి అన్నట్టు.
తీసుకోరు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. నేను తీసుకుంటే తీసుకుంటాను, లేకపోతే లేదు. అదొకటి ఆప్షన్. అయితే నేను ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇది ఒక జాబ్ అనుకునేటప్పుడు దీన్ని ఏం చూడకలు. మామూలుగా మనం స్నానం చేసే కదా అన్నీ ముట్టుకునేది, రాగానే తలస్నానం చేస్తాం కదా, ఆ తర్వాతే కదా దేవుడి మందిరం పట్టుకోను. నేనైతే దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళను, కొత్త బట్టలు అంటే బీరువా పట్టుకోను అనమాట. బీరువా పట్టుకోను, కొత్త బట్టలు కూడా కట్టుకోను ఆ 3 రోజులు 5 రోజుల వరకు. అయితే మనం చేస్తున్నది జాబ్ కాబట్టి జాబ్గానే ఫీల్ అవ్వాలి, ఓకేనా. ఫస్ట్ డే వచ్చినా కూడా మనకి డేటు స్నానం చేసేసుకుని అది మన పనులు మనం చేసుకోవచ్చు. అయితే నేనేం చేస్తానంటే, కొంతమంది కస్టమర్లు మీకు డేట్ వచ్చినప్పుడు చెప్పేయండి మేము తీసుకురామని ఇద్దరు ముగ్గురు చెప్పారనమాట. వాళ్ళకి నేను ఫోన్ చేసి రమ్మని చెప్తాను. మీరు ఎప్పుడు కొత్త బట్టలు అంటే ఏమైనా సరే మీకు అంతగా సెంటిమెంట్ ఉంటే నాకు కాల్ చేసి రండి అంటాను. చేసినప్పుడు నేను చెప్పేస్తాను అనమాట, ఈరోజు మూడో రోజు నాలుగో రోజు మీ ఇష్టం అంటే ఇంకా ఇష్టమైన వాళ్ళు తీసుకొస్తారు, లేకపోతే లేదు. మా దాంట్లో అయితే ముగ్గురు చెప్తానండి, ఎందుకంటే నాది డిపెండెంట్ కాదు కదా. ఇప్పుడు షాప్కి వెళ్తారు లేడీస్, అక్కడ టైలరింగ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళకి ఆ 3 రోజులు పట్టుకోకూడదంటే ఎట్లా, వాళ్ళకి గడవదు కదా. అదొక జాబ్ అనమాట. జాబ్ వచ్చినప్పుడు ఇంకా అలాంటివి పట్టించుకోకూడదు. జాబ్కు వెళ్తున్నాము అంటే స్నానం చేసేయాలి, వెళ్ళిపోవాలి అక్కడ టైలరింగ్ చేసే వాళ్ళకైతే. నాది ఇల్లు కాబట్టి నేను మాత్రం ఇలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆ ముగ్గురికి కాల్ చేసినప్పుడు నేను చెప్తాను, లేదు అనుకుంటే వేరే వాళ్ళకి ముందే చెప్తాను అనమాట, మీకు అలాంటిది ఏమైనా ఉందా ప్రాబ్లం అని. మాకేం లేదు అన్నారనుకోండి, నేనైతే ఇంకా వాళ్ళకి ఏం చెప్పను అనమాట. అయితే ఫస్ట్ రోజు అయితే నాకు అంతగా సపోర్ట్ చేయదండి హెల్త్. మధ్యాహ్నం వరకు, మార్నింగ్ వచ్చిందనుకోండి ఒక 5-6 అవర్స్ వరకు నాకు హెల్త్ సపోర్ట్ చేయదు, నేను రెస్ట్ తీసుకుంటానమాట. అంతగా అర్జెంట్ బ్లౌజులు ఉంటే నైట్ కుడతాను, అప్పటికల్లా కొద్దిగా పర్లేదు అనిపిస్తుంది, అలా ఉంటుందండి. కాబట్టి మీరు డిపెండ్ అయితే అదొక జాబ్గా ఫీల్ అవ్వండి. ఎలాగో మనం తలస్నానం చేసి స్టార్ట్ చేస్తాం కాబట్టి. అదే మీకు అది అంతగా అంత టైలరింగ్ అనేది అంత కాదు అనుకుంటే మాత్రం కస్టమర్స్ చెప్పండి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, పీరియడ్స్ టైంలో పట్టుకుంటే ఏమైనా ప్రాబ్లమా, మీరు దాని మీద పసుపు నీళ్ళు జల్లితే సరిపోతాయండి, ఏం లేదు. వాళ్ళని జల్లుకోమని చెప్పాలి, మీరు కాదు. వాళ్ళకి మీకు అంతగా డౌట్ ఉంటే మీరు పసుపు నీళ్ళు జల్లుకుంటే దోషం పోతుంది అని చెప్పుకోవాలన్నమాట. ఇంకా గుడికి వెళ్ళేవి అవి ఉన్నాయంటే మరి బయట కూడా అమ్ముతారు కదా షాపుల్లోకి, ఎంతోమంది లేడీస్ టైలరింగ్ సంబంధించిన మెటీరియల్స్ అమ్ముతారు. అలా అనుకుంటే ప్రతిదీ చెడుగానే చూసుకోవాల్సి వస్తుంది. ఇది జస్ట్ మనకి ఒక ఆచారం మాత్రమే, అంటే అది కూడా మన లేడీస్కి పరంగా హెల్త్ కోసమే ఆ 3 రోజులు అనేది దూరంగా పెడతారు. మనకి రెస్ట్లో ఉండాలని ఆ పూర్వం రోజుల్లో. ఇప్పుడంతా బిజీ లైఫ్ కాబట్టి మనమైతే ఇలాగే ఉండాలండి. జాబు కోసము జాబు ఫీల్డ్గా ఫీల్ అయితే మాత్రం ఇవేం పట్టించుకోకూడదు. లేదు మాకు ఆ సెంటిమెంట్స్ కూడా ఉన్నాయి అనుకుంటే కస్టమర్కి చెప్పేయాలి. లేదు మాకు అలాంటి సెంటిమెంట్స్ లేవని వాళ్ళంటే మాత్రం మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ రోజు రెస్ట్ తీసుకుంటే మనకు మంచిదండి, కళ్ళు తిరుగుతాయి కదా, రెస్ట్లో ఉంటే బెస్ట్ హెల్త్ పరంగా చూస్తే. సో మీ ఒపీనియన్ ఎలా ఉందో నాకు కమెంట్ అయితే చేయండి, కంపల్సరీ మీరు కమెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఎలా అనిపించింది, నాతో మీరు ఏకీభవిస్తున్నారా అంటే ఆర్గ్యూ చేస్తున్నారా, అగ్రి చేస్తున్నారా కూడా కావాలి. నేను ఫైనల్గా ఒకటే చెప్తాను, ఇది ఒక జాబు.
జాబ్కి వెళ్ళేటప్పుడు మనం ఎలాగైతే స్నానం చేస్తామో అలాగే తల స్నానం చేసి మిషన్ ఎక్కాలి. ఇప్పుడు చేస్తున్న వాళ్ళందరూ అలాగే చేస్తున్నారు, ఎవరు పక్కన పెట్టేయట్లేదు. మీ కస్టమర్ల దగ్గరికి వచ్చేవాళ్ళు బాగా ఇదైన వాళ్ళైతే ముందే చెప్పాలి, అదొకటి. మీ దగ్గర షాప్ ఉంది అనుకుంటే మాత్రం ఇవేం పట్టించుకోకూడదు, లేకపోతే మనకి మెయిన్ మనీ ప్రాబ్లం వస్తుంది. ఇదేమో కానీ ఆచారాలు ఏమో కానీ మనీ ప్రాబ్లం వస్తుంది. ఫస్ట్ డే మీరు రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్, ఒక 5 అవర్స్ అవన్నా, ఎందుకంటే మనం చాలా టైర్డ్ అయిపోతాం ఆ టైంలో. సో ఇదండి ఈరోజు వీడియో అయితే నేను చెప్పాల్సింది ఇది. మీరు మాత్రం కమెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా, లేదక్క మనకి మనీ పోయినా పర్లేదు, మనకి కస్టమర్లు పోయినా పర్లేదు, మనం మాత్రం ముట్టుకోకూడదు అనుకుంటే మాత్రం అది మీ పర్సనల్ విషయాలు అనమాట. మీ పర్సనల్గా మీరు ఎలా అనుకుంటున్నారో అలా ఫీల్ అవ్వండి. కానీ జాబుకి వెళ్ళేటప్పుడు మాత్రం మనకి ఇలాంటిది అవసరం లేదు అని చెప్తున్నాను. ఇది ఒక జాబు అంతే. జాబ్కి వెళ్ళేటప్పుడు ఎలాగైతే మనం వెళ్తామో అలాగే వెళ్ళాలి. పండగ టైం ఫుల్ సీజన్ టైంలో డేట్ వస్తే ఏం చేస్తాం చెప్పండి, అన్నీ వదిలేయలేం కదా. అలా అన్నమాట, స్నానం చేసేసుకుని మనం వెళ్ళిపోవటమే, అలా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఉప్మా చేస్తున్నానండి. రైస్ అయిపోయింది, మీతో మాట్లాడుతూనే రైస్ కూడా అయిపోయింది కదా, రైస్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నేను ఉప్మా అయితే చేస్తున్నాను. పులిహోర కూడా అయిపోయింది. కర్రీ తర్వాత చేస్తానండి, ఎందుకంటే లేట్ అయింది కదా ఈరోజు వ్లాగ్ అనేది, అందుకని చెప్పేసి ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే అప్పటి వరకు మీరు చూస్తూ ఉంటారు. బట్టలు నేనేం చేస్తాను, ఎలాగ ప్రాసెస్ చేస్తాను చెప్తాను ఫస్ట్. అయితే నాకైతే ఒక 3-4 డేస్ నుంచి ముందే వస్తాయండి. ఈ మిషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అదొక హెల్త్ ప్రాబ్లమ్గా స్టార్ట్ అయింది. నేను సంక్రాంతి ఊరు వెళ్తాను కదా, అప్పుడు మిషన్ ఎక్కను కదా, అప్పుడైతే హెల్త్ బాగుంటుంది అనమాట. అప్పుడు కరెక్ట్ టైంకి వస్తుంది. నాకు ఇది 4 డేస్ ముందు అనేది హీట్ కోసం అనమాట. ఎంత వాటర్ తాగినా కూడా 4 డేస్ ముందే వస్తుంది. సో నాకు అర్థమైపోతుంది అంత. అప్పుడు నేను ఏం చేస్తానంటే మా వారినైనా ఎవరినైనా లోపల బట్టలు వేయమంటాను ఉంటే, లేదంటే ముందు రోజు నైటే నేను వాష్రూమ్లో బట్టలు వేసి పెట్టుకుంటాను అనమాట. తలస్నానం చేసి బట్టలు వేసుకుని ఇంకా నేనైతే రెస్ట్లోనే ఉంటానండి ఒక 5 అవర్స్ వరకు. నాకు తెలుస్తుంది నా హెల్త్ పరంగా నా ఉన్న బాడీకి తగ్గట్టు నేను రెస్ట్ తీసుకుంటానమాట. తీసుకున్న తర్వాత మిషన్ ఎక్కుతాను. అది కూడా అర్జెంటు ఏమైనా బ్లౌజులు ఉంటాయి, లేకపోతే ఆ రోజు మొత్తం రెస్టే నేను. సో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ టైంలోనే ఎవరైనా కస్టమర్లు ఫోన్ చేశారు, చెప్తానమాట. తీసుకొస్తే తీసుకొస్తారు, ఏం పర్లేదమ్మా ఇది డైలీ వేర్ శారీసే, ఏం ప్రాబ్లం లేదు, నేను కావాలంటే మేము శుద్ధి చేసుకుంటాం అనుకుంటే ప్రాబ్లం లేదు, వాళ్ళకి లేని ప్రాబ్లం మనకెందుకు. అయిపోయిన తర్వాత 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి మొత్తం బట్టలన్నీ తీసేస్తానండి. అంటే మనం పడుకున్న బట్టలు, అదేవిధంగా ఏమన్నా మనకి అన్నీ ముట్టుకోను, కొంచెం దూరం దూరంగా ఉంటాను. ఏదైనా కావాల్సి వస్తేనే మా వారు వచ్చేదాకా వెయిట్ చేస్తాను అనమాట, లేకపోతే పిల్లలు అడిగినా ఇస్తారు. ఇంకా డోర్ కర్టన్స్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్ వేసేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాను మూడో రోజు తలస్నానం చేసి. ఐదో రోజు మళ్ళీ తలస్నానం చేసేసి ఇంకా ఆరో రోజు నుంచి పూజలు అవి మొదలు పెడతాను అనమాట. ఇంకా అప్పుడు కూడా ఇల్లు క్లీన్ చేస్తాను తప్ప బట్టలు ఏమీ అంత మళ్ళీ క్లీన్ ఏం చేయను. జస్ట్ మూడో రోజే మొత్తం అన్నీ కూడా దుప్పట్లు అవన్నీ ఏది ముట్టుకున్నా అది.
అవసరమైతే కొంచెం క్లీనింగ్ కూడా చేస్తాను ఇంట్లో ఉంటే, ఓపిక ఉంటే. నార్మల్గా ఎప్పుడు చేసే క్లీనింగే లేండి, మళ్ళీ స్పెషల్గా దీనికోసం అంటే ఏమీ ఉండదు. ఇంకా పూజలకి వాటికంటే ఎలాగో వెళ్ళం కదా, నేను ఎవరింటికి కూడా వెళ్ళనండి, బయటే ఉంటాను. ఎవరింటికి వెళ్ళినా కూడా బయట ఉంటానన్నమాట, ఇంకా లోపలికి వెళ్ళను ఒక 3 రోజుల వరకు. అయినా నాకు ఎవరికి వెళ్తే వెళ్ళే అవసరం కూడా ఉండదు, నా పని నాకే ఉంటుంది. సో అది నా మెథడ్ అయితే అలా ఉంటుంది. మనకి ఇల్లు గడవని వాళ్ళు కూడా ఉంటారండి మిషన్ ఎక్కకపోతే. అలాంటప్పుడు మనకి ఇవన్నీ పెట్టుకుంటే వాళ్ళు పాపం మనీ లాస్ అవుతారు కదా, ఆ 3 రోజుల మనీ అనేది. ఎలాగో హెల్త్ బాగాలేనప్పుడు ఎలాగో రెస్ట్లోనే ఉంటాం, ఇలాంటి టైంలో కూడా రెస్ట్ తీసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. వీక్గా ఉంటాం కదా, హెల్త్ పరంగా చూసుకుంటే మనం రెస్ట్ తీసుకుంటే ఫస్ట్ రోజు బెస్ట్. ఇది మొత్తం ఫ్రై అయిపోతుందండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. అయితే షార్ట్స్లో నేను మన టైలరింగ్ జర్నీ నాది ఎలా స్టార్ట్ అయింది, నేను ఎలా ఎక్కడ పొరపాట్లు చేస్తూ ఎలాగా నేనైతే స్టార్ట్ చేశాను, ఎలాగా నేను వచ్చి బయటపడ్డాన్ని ప్రాబ్లమ్స్ నుంచి అనేది క్లియర్గా చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. 1 మినిటే కాబట్టి చాలామంది చూస్తున్నారు, మీరు కూడా చూడండి, బాగుంటుంది, మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. నేను 1 గ్లాసు సేమి ఉప్మా చేస్తున్నానండి. 1 గ్లాసు ఉప్మా తీసుకున్నాను, 1.5 గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. అలా వేయటం వల్ల మనకి పొడి పొడిగా అనేది వస్తుంది, మరీ పల్చగా కాకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అన్నమాట. 1.5 తీసుకోవాలి, 1 గ్లాసు సేమియాకి 1.5 గ్లాస్ అయితే తీసుకోవాలి. అప్పటిదాకా ఇది మరుగుతూ ఉంటుందండి. ఇంకా మరిగిపోతుంది కదా, సాల్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ అవసరమైతే ఇంకో సేమియా కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఫ్రై చేస్తాను సేమియా, ముందుగానే ఫ్రై చేసిన సేమియా. అయితే ఫ్రైడ్ చేసిన సేమియా తెస్తుంటే టేస్ట్ ఉండట్లేదండి. అది సేమియాలోకి బాగుంటుంది, స్వీట్ సేమియాలోకి బాగుంటుంది కానీ ఉప్మాలోకి బాగోట్లేదు. అందుకని చెప్పేసి మళ్ళీ పచ్చిదే తెప్పించి ఫ్రై చేస్తున్నాను. మా వాళ్ళు కూడా అంటున్నారు అనమాట, అస్సలు టేస్ట్ ఉండట్లేదమ్మా సేమియా ఉప్మా, ఒకప్పుడు బాగానే చేసేదానివి అని మా పిల్లలు అంటున్నారు, మా వారు అంటున్నారు అనమాట. ఆల్రెడీ ఫ్రై చేసిన వచ్చితే టేస్ట్ ఉండట్లేదండి, సేమియాలో బాగుంటున్నాయి అవి. ఇక్కడ ఈ ఉప్మాలో హాట్ ఉప్మాలో బాగోట్లేదు. జీడిపప్పు వేస్తానండి, పిల్లలు తింటారు. చిన్నోడు తినడు మరి అదేంటో, పచ్చి తింటాడు కానీ దీంట్లో అయితే తినడు. ఇది మొత్తం కూడా హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. మళ్ళీ చిన్న ఫ్లేమ్ మీద పెట్టామనుకోండి మగ్గిపోయి మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే మూత పెట్టకూడదు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. మామూలుగా మనం వెజ్ బిర్యానీ ఎలా చేస్తామో అలాగే చూడండి, ఇలాగా మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవాలి. కొంతసేపు ఉంచేయండి. అది పెట్టేసి నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి వెళ్ళానండి. బట్టలన్నీ తీసేసాను, అన్ని బట్టలు తీసేసి వాషింగ్ మిషన్ వేసేసి స్నానం చేసి వచ్చిన తర్వాత పైన ఆరేసి వచ్చి మిషన్ ఎక్కాలి. 2 బ్లౌజులు ఉన్నాయి.
నాకు ఇది ఇప్పుడు మూడో రోజు అండి. నాకు ఈ వీడియో తీసేటప్పుడు మీరే గుర్తొచ్చారు. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అందుకని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ డే అయితే మిషన్ ఎక్కలేదండి, వీక్గా ఉన్నానని చెప్పేసి. రెండో రోజు ఎక్కాను, ఇది మూడో రోజు. సో మీలో చాలామందికి మైండ్ సెట్ అనేది ఒకలా ఉండదన్నమాట. ఖచ్చితంగా పాటించాలంటే పాటించవచ్చు, ప్రాబ్లం లేదు. కొంతమంది అసలు అది ఎక్కకపోతే పూట గడవని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఇలా చెప్పలేం కదా, అదొక జాబ్గా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే స్నానం చేసి ఎలాగో మిషన్ ఎక్కుతాం కాబట్టి తల స్నానం చేసి ప్రాబ్లం లేదు. అంతగా ఉన్న వాళ్ళు ఉంటారనుకోండి, బాగా స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పేయటమే, మా ముందే చెప్పేసుకుంటే బెస్ట్. లేకపోతే శుద్ధి చేసుకోమని చెప్పండి. రెండు రకాలు చేసుకోవచ్చండి, ఆవు పాలతో చేసుకోవచ్చు, లేదంటే మనకి పసుపు నీళ్ళు వేసుకున్న శుద్ధి అయిపోతుంది. చూడండి దగ్గరికి వచ్చేసింది కదా మొత్తం కూడానే. మొత్తం అందులో ఉన్న వాటర్ మొత్తం పోవాలన్నమాట. వాటర్ అంతా పోయే వరకు ఇంకి పెట్టేసేయాలి మొత్తం, అంటే మగ్గ పెట్టేయాలన్నమాట. మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకో చూడండి ఎలాగైతుందో. దీని మీద మూత పెట్టకూడదండి. మూత పెడితే ఖచ్చితంగా మనకి మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. 1.5 కన్నా ఇంకా తక్కువ వేయచ్చు, ఎక్కువ వేయకపోయినా పర్లేదు కానీ తక్కువ వేసినా ప్రాబ్లం లేదు. ఇంకా పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేసి మగ్గ పెట్టామంటే ఏమన్నా గట్టిగా ఉన్నా కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి ఇప్పుడు 9:30 అవుతుందండి. ఇంకా మనకి కటింగ్ చేసుకోవాలి, 2 బ్లౌజులు ఉన్నాయి సాటర్డే ఇవ్వాల్సిన బ్లౌజెస్, అంటే రేపు ఈవినింగ్ కల్లా. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నైట్ కల్లా కుట్టేస్తాను. వాటర్ అంతా మెల్లగా వెళ్ళిపోతుంది. స్పీడ్ ఏం పెట్టలేదండి వీడియో, ఎందుకంటే వంట ఒకటే కదా, నేను చెప్పాల్సిన టాపిక్ ఇదే కాబట్టి దీని గురించి చెప్తున్నాను. సో షార్ట్లో కూడా చెప్తాను దీని గురించి. ఇది మొత్తం కూడా వాటర్ అంతా దగ్గరికి అయిపోతున్నాయి. నేను వెళ్ళి పని చేసుకుంటున్నానండి. ఇది ఆన్ చేసేసి కెమెరా బయట పనులు ఉంటే చేసుకుంటున్నాను అనమాట. చేసుకుని మళ్ళీ వచ్చాను. ఓకే పర్లేదు, ఇలా కూడా తింటారండి చాలామంది, కొంచెం పలుచగా ఉంటేనే ఇష్టపడతారు. సో ఈ స్టేజ్ ఉన్నప్పుడే మనం స్టవ్ కట్టేసి మూత పెట్టామనుకోండి, ఆ వేడికి కొంచెం స్ట్రక్చర్ అనేది మారుతుంది అనమాట. అంటే కొద్దిగా ఆ నీళ్ళంతా పోయి మూత పెట్టేస్తానండి. ఇంకా బయట బట్టలు అవుతున్నాయి, చేతితో ఉతకాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి ఉతికేసి, అంటే పిల్లలకి కాలర్స్ ఉంటాయి కదా, అంటే మనకి షర్ట్ దగ్గర కాలర్స్ ఉంటాయి కదా, బ్లాక్గా ఉంటాయి. వాషింగ్ మిషన్ వేస్తే అవి పోవన్నమాట. నేను చేత్తోటే బాగా గీకుతాను, అదే బ్రష్ పెట్టి గీకుతాను. సో అయిపోయిందండి నా ఉప్మా అయితే. కర్రీ తర్వాత చేస్తానండి, ఏదో ఒకటి చేస్తానండి ఆ టయానికి. ఇప్పుడైతే బట్టలు బాగా ఎక్కువ ఉన్నాయి చూడండి. కొన్ని బట్టలు కింద వేసాను, అవన్నీ కూడా మొత్తం డోర్ కర్టన్స్ అవన్నీ పిండేసి ఆరేసేయాలి నేను ఇప్పుడు ఈరోజు. ఇంకో కొన్ని బట్టలు అవుతున్నాయి, 13 మినిట్స్ ఉంది. చేప కూడా క్లీన్ చేస్తానండి. సో మీకు అర్థమైంది కదా నేను చెప్పాల్సింది ఏంటో. మీ ఒపీనియన్ కమెంట్స్ రూపంలో అయితే చెప్పండి. Thank you for watching.